అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఎస్ are no reading అనమాట. సో మీ మనసులో ఏదైనా క్వశ్చన్ ఉంటే దాని నుంచి మీకు ఆన్సర్ కావాలి, అది ఎస్సా లేకపోతే నోనా అని చెప్పి తెలుసుకోవాలనుకుంటే ఇది మీ రీడింగ్ అనమాట. సో ఇవన్నీ ఆన్సర్స్ మీకు యూనివర్స్ నుంచి వస్తున్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అని అంటే, ఈ రీడింగ్లో మీరు డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనుకోవాలి. ఒకే క్వశ్చన్ ఫస్ట్ క్వశ్చనే అనుకొని అన్నిటికీ చూడకూడదు. సో లాస్ట్ టైం ఎవరో ఇలా మెసేజ్ చేశారు, నేను వన్ వన్ క్వశ్చన్ అని అన్ని కార్డ్స్ చెక్ చేశానని. సో అది రాంగ్ అవుతుంది, ఎందుకంటే నేను ఇక్కడ ఫోర్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనుకుని రీడింగ్ చేస్తున్నాను. ఓకే, మీరు ఫోర్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనుకొని మీరు ఈ రీడింగ్ మీరు మీ ఆన్సర్స్ అనేవి చెక్ చేయాలి. ఒకే క్వశ్చన్ అనుకుని అన్నిటికీ ఆన్సర్ చూస్తే ఆబ్వియస్లీ రాంగ్ అవుతుంది, ఎందుకంటే మెజారిటీ వాళ్ళు డిఫరెంట్ క్వశ్చన్స్కి సంబంధించి రీడింగ్ చూస్తున్నారు కదా. సో అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో డిఫరెంట్ క్వశ్చన్స్ని అడగండి. అండ్ మీ క్వశ్చన్ కూడా చాలా క్లియర్గా మీరు అనుకొని కొంచెంసేపు పాజ్ చేసి ఒక two three times inhale exhale చేసిన తర్వాత ఆన్సర్స్ అనేది చూడండి. Okay, and one more thing ఏంటి అని అంటే, ఇక్కడ నేను క్వశ్చన్కి ఎస్ are no మాత్రం చెప్తాను. ఓకే, మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇది ఎస్ are నోనా అనేది చెప్తాను. నాకు ఇక్కడ ఏదైనా సినారియో కనిపిస్తే, సిచ్యువేషన్ కనుక ఏదైనా తెలుస్తుంది, మీ క్వశ్చన్ దీనికి రిలేటెడ్ అయ్యి అయి ఉండొచ్చు అని అని తెలిస్తే నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ ఆ సిచ్యువేషన్ కాకపోయినా మీ క్వశ్చన్కి ఎస్ కానివ్వండి లేకపోతే నో కానివ్వండి వచ్చిన ఆన్సర్ మాత్రం అదే. సిచ్యువేషన్ మాత్రం కొంతమందికి రెజొనేట్ అవ్వచ్చు, ఎందుకంటే నేను ఇక్కడ ఏదైతే పికప్ చేస్తున్నానో అది మీకు నేను కన్వే చేస్తున్నాను. సో మీరు ఆన్సర్ మాత్రం మెయిన్ ఫోకస్ చేయండి. ఓకే, ఎక్స్ప్లెనేషన్ రెజొనేట్ అయిందంటే ఇంకా అది మ్యాచ్ అయింది, యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటుంది అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరికి ఇదే ఎక్స్ప్లెనేషన్ మ్యాచ్ అవ్వాలి అన్న గ్యారంటీ ఏమీ లేదు. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ రీడింగ్లో మనం ఎస్ are no చూసిన తర్వాత లాస్ట్లో ఒక ఏంజిల్ మెసేజ్ అనేది కూడా మనము చెక్ చేద్దాం. ఓకే, సో మరి రీడింగ్ స్టార్ట్ చేసేద్దాము. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇది ఎస్ are no reading కాబట్టి కింద ఎవరు క్వశ్చన్ నంబర్స్ పెట్టి దీనికి ఎస్ నేను అనుకున్నాను, ఇది నో అని చెప్పేసి పెట్టకండి. జస్ట్ క్లెయిమ్ చేస్తున్నాను, లేకపోతే I I'm happy ఇది జరిగింది అలా చెప్పండి. కానీ క్వశ్చన్స్ నంబర్స్ పెట్టి ఎస్ are no చెప్పకండి. మిగతా వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళే రెజొనేట్ అవ్వాలి, వాళ్ళంతకు వాళ్ళే వచ్చి రీడింగ్ చూసి వాళ్ళ ఆన్సర్ తెలుసుకోవాలన్నమాట. ఓకే, సో కాబట్టి అలా పెట్టకండి. ఓకే, అదొకటి. సో let's start మరి రీడింగ్ అయితే. అండ్ personal reading మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, ఒకసారి చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే, మరి రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ మనసులో అనుకోండి, అనుకొని ఒక టూ సెకండ్స్ అలా breathe inhale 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 exhale చేసి ఆన్సర్ చూడండి. ఓకే, నేనైతే మీ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు చెక్ చేస్తున్నాను. Universe please give answer for my collective's first question. Is it yes or no? Whatever question my collective has on their mind, is it yes or no? Oh, six of cups. Yes, దీనికి ఆన్సర్ వచ్చేసి ఎస్. ఓకే, ఇక్కడ నేను ఇప్పుడు సినారియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ ఇది ప్రతి ఒక్కరికి మ్యాచ్ అవ్వాలి అన్న గ్యారంటీ అయితే లేదు. ఓకే, కానీ మీ ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఎస్. సో సిక్స్ ఆఫ్ కప్స్తో ఇక్కడ సినారియో ఏం చూపిస్తుంది అని అంటే, కొంతమంది మీరు మీ చైల్డ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్ గురించి ఆలోచిస్తుండొచ్చు. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఒకవేళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కాకపోయినా ఎమోషన్ ఎమోషన్స్కి సంబంధించి ఎవరైనా పర్సన్ గురించి ఆలోచించడము, వాళ్ళ గురించి అనుకొని అనుకొని వాళ్ళు మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటున్నారా, వాళ్ళు అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మీరు మిస్ అయినంత అని చెప్పేసి ఇలాంటి సినారియోలో అడుగుతున్నట్లు అనిపిస్తుంది కొంతమందికి. సో ఎస్, వాళ్ళు కూడా మిమ్మల్ని అంతే మిస్ అవుతున్నారు, మీరు ఎంత ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా అంతే ఆలోచిస్తున్నారు. ఆన్సర్ ఆన్సర్ వచ్చేసి ఎస్ అనమాట. ఓకే, సో ఎస్, ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఎస్. సెకండ్ క్వశ్చన్కి చూద్దాము. Universe please give answers for the second question, whatever my collective has on their mind. So అనుకోండి, క్వశ్చన్ అనుకొని ఇన్హేల్ ఎక్సెల్ చేసి ఆన్సర్ అనేది చూడండి. ఓకే, క్వశ్చన్ మాత్రం క్లియర్లీ అనుకోండి. ఓకే, సో చూద్దాం మీ సెకండ్ క్వశ్చన్కి ఏంటి ఆన్సర్ అని చెప్పేసి. ఓ నో, ఇది బిగ్ నో. సెకండ్ క్వశ్చన్కి the tower వచ్చేసి నో అని చూపిస్తుంది. ఓకే, అది వచ్చేసి బిగ్ నో అది కూడా. సో సినారియో వచ్చేసి ఏదైనా అయ్యుండొచ్చు, కానీ ఇది టవర్ కాబట్టి some sort of sudden destructive kind of thing, transformative kind of thing అయి ఉండొచ్చు. ఎమోషన్స్కి ఇది అన్ని విధాలుగా టవర్ మేజర్ ఆర్కానా ఇది వచ్చేసి. సో మనకి స్పెసిఫిక్గా సినారియో అనేది చూపించదు ఇందులో. మేజర్ మేజర్ ఆర్కానా ఎప్పుడు అలా చూపించదు, ఈవెంట్ ఏదన్నా అయి ఉండొచ్చు. కానీ ఇది మాత్రం సమ్ సార్ట్ ఆఫ్ డిస్ట్రక్షన్ చూపిస్తుందంటే ఏదో బిలీవ్ చేసి తర్వాత బ్రేక్ అవడం లాంటిది సంథింగ్ ఆ సినారియోలో చూపిస్తుంది అనమాట. సో ఎవరైనా ఒకవేళ నమ్మ నమ్మకానికి సంబంధించి ఏదైనా ఉంది, బిట్రేయల్, మోసంకి ఇలాంటిది ఎవరైనా పర్సన్ నమ్ముతున్నారు, ఏదైనా చేస్తున్నారు అంటే కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఈ విషయంలో. మీరు కొంచెము జాగ్రత్తగా ఉంటే బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. Let's say నేను మీకు జస్ట్ ఊరికే ఒక ఎగ్జాంపుల్కి దీనికి ఏం పెడతాను అంటే, ఎందుకంటే ఇది మేజర్ మేజర్ ఆర్కన్నా ఏదైనా అవ్వచ్చు దీనికి. ఓకే, సో ఇక్కడ ఏం చెప్పొచ్చు అని అంటే, మీరు ఏదైనా జస్ట్ బిజినెస్, నేను ఊరికే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మీకు ఇది కనెక్ట్ అవుతుంది కాబట్టి. ఓకే, సో మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, పెద్ద మొత్తానికి మీరు అమౌంట్ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి. ఓకే, ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు అవతల పర్సన్ చాలా ట్రస్ట్ వర్తి పర్సన్ అయి ఉండాలి, కోఆపరేట్ చేయాలి వర్క్లో అంతా. కానీ మీరు ఒక్కసారిగా మనీ అనేది ఇచ్చేయడం తర్వాత వాళ్ళు suddenly like you know run away, లేకపోతే కనిపించకుండా వెళ్ళిపోవడం లాంటిది, లేకపోతే వాళ్ళ వర్క్ అంత సీరియస్గా లేకపోవడము, వర్క్ చేయకపోవడము, ఇది one type of destruction kind of thing, right? మీరు నమ్మి ఏదో చేశారు, కానీ అక్కడ నమ్మకానికి ఒక్కసారిగా లైక్ షాకింగ్ లాగా అనిపించ అనిపించడం అనమాట. సో సెకండ్కి అయితే ఆన్సర్ అయితే నో, మీరు ఏదనుకున్నా సరే ఆన్సర్ అయితే నో అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాము. మనసులో అనుకోండి మీరు థర్డ్ క్వశ్చన్ని అనుకొని చెక్ చేయండి. సో నేను ఇప్పుడు చూస్తున్నాను. Universe please give answer for my collective for the third question, whatever they have on their mind. Is it yes or no for the third question? Yes. Third క్వశ్చన్కి వచ్చేసి ఎస్ అని చూపిస్తుంది క్వీన్ ఆఫ్ వాన్స్. నాకు ఎందుకో ఇది మనకి ఇక్కడ సినారియం చూపించట్లేదు కానీ సెకండ్కి సంబంధించి, but somehow little bit related అన్నట్లు అనిపిస్తుంది. ఓకే, క్వీన్ ఆఫ్ వాన్స్ వచ్చేసి ఏంటి అంటే ఇండిపెండెంట్ ఎనర్జీ, చాలా చాలా స్ట్రాంగ్ లీడర్షిప్ క్వాలిటీస్ బిల్డ్ చేసుకోవడం కోసము, లేకపోతే మీరు ఓన్గా మనీ సంపాదించాలి అయిండొచ్చు, లేకపోతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలని చెప్పేసి ఇలా ఏదైనా సరే ఏదైనా అడిగింటే మాత్రం నేను చేయగలుగుతానా, నాకు వర్త్ ఉందా, ఇలాంటి క్వశ్చన్ ఏదన్నా మీ గురించి మీరు అడిగింటే కనుక ఆన్సర్ వచ్చేసి ఎస్ అని చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఎస్ ఆన్సర్ వచ్చేసి దానికి ఎస్. అండ్ దీనికి ఎలా రిలేటెడ్ అయిందని అన్నానంటే నేను ఇక్కడ సంహా ఒకవేళ వర్క్ రిలేటెడ్ అయితే మీరు ఏదైనా జాబ్ ఉంది మీకు ప్రస్తుతం, అది జాబ్ కనుక సడన్లీ మీరు రిజైన్ చేయాల్సి వచ్చింది, లేకపోతే ఫైర్ అలాంటిది కూడా ఉంటుంది, రైట్, వదిలేయాల్సి వచ్చింది సంహా అని అంటే మాత్రం ఇది మీరు కంప్లీట్ డిపెండ్ అయ్యింది, బ్రేక్ అయిపోయి, కానీ మళ్ళీ ఇక్కడ ఎలా అది రిలేట్ అవుతుంది, ఇక్కడ ఎలా నేను సక్సెస్ అవుతాను అని అంటే మీరు ఏ విధంగా అయినా సరే సక్సెస్ అవ్వచ్చు. ఓకే, నాకు ఎందుకు కొంచెం కనెక్ట్ అయినట్లు అనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఓకే, సో మీరున్న జాబ్ కన్నా నెక్స్ట్ వచ్చేది, లేకపోతే నెక్స్ట్ చేసే బిజినెస్, లేకపోతే నెక్స్ట్ ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో మీరు వెళ్ళడం లాంటిది. సో ఇలాంటివి జరిగి మీరు సక్సెస్ఫుల్ అవ్వడము, సెల్ఫ్ ఇండిపెండెంట్ అవ్వడము ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీ థర్డ్ క్వశ్చన్కి జస్ట్ కొంతమంది కొంచెం అలా రిలేట్ అయిందంతే, it doesn't have to be. మళ్ళీ చెప్తున్నాను, ఇది జస్ట్ ఎస్ are no క్వశ్చన్స్కి మాత్రమే, ఎక్స్ప్లెనేషన్ రెజొనేట్ అవ్వ అయినా అవ్వకపోయినా ఆన్సర్స్ మాత్రం అది అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఎస్. ఓకే, అండ్ లాస్ట్ క్వశ్చన్కి చూద్దాము, మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏముందని చెప్పేసి మీరు కూడా అనుకొని క్లియర్లీ పెట్టండి క్వశ్చన్ని, తర్వాత ఆన్సర్ చెక్ చేయండి. Universe please give answer for the fourth question, whatever my collective has on their mind. What is the answer for this? Strength. Yes, answer వచ్చేసి ఎస్ అని చూపిస్తుంది ఫోర్త్ క్వశ్చన్ కూడా. కానీ అంత ఈజీ అయితే కాదు, చాలా చాలా స్ట్రెంగ్త్ అయితే అవసరం మీకు దీనికి సంబంధించి. బ్రేవరీ, ఫియర్లెస్ ఉండాలి, లైక్ you know ఎవరైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఇలా కాజ్ చేస్తుంటే మాత్రం మీరు దానిని నెగ్లెక్ట్ చేయాలి క్లియర్లీ. ఒకవేళ మీరు నెగ్లెక్ట్ చేయకుండా దాని మీద ఫోకస్ చేస్తే ప్రాబ్లం మీద భయపడి ఆగిపోతూ ఉన్నారనుకోండి, ముందుకు వెళ్ళలేరు. ఇది మాత్రం మీరు ఫోర్త్ క్వశ్చన్ ఏమనుకున్నా సరే కొంచెం డిఫికల్ట్ అనమాట. అంత ఈజీగా జరిగిపోయే సిచ్యువేషన్ అయితే కాదు, కొంచెం బాగా కష్టపడాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది అనమాట. సో ఆన్సర్ వచ్చేసి ఎస్, కానీ వెరీ వెరీ బ్రేవ్గా ఉండి తీసుకోవాల్సిన స్టెప్ ఇది. ఓకే, సో అదనమాట. సో ఇవి వచ్చేసి మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్. ఏంజిల్ మెసేజ్ చూద్దాం మీకోసం. ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీ ఏంజిల్స్ మీతో ఏమంటున్నారు అన్నది చెక్ చేద్దాం. Universe, please give one angel message for my collective. Please give one angel message for the collective. Hmm, Romance అంట. ఓకే, ఇంప్రూవింగ్ హెల్త్. కొంతమందికి హెల్త్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ six of cups, queen of wands నాకు కొంచెం అదే చూపించింది. సమ్ సార్ట్ ఆఫ్ పాస్ట్ నుంచి ఉన్న పర్సన్ తిరిగి వచ్చే ఛాన్సెస్, వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడము. ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్ చాలా అట్రాక్టివ్ ఎనర్జీ ఉండడం. కానీ ఇది ఈజీ స్టెప్ అయితే అవ్వకపోయి ఉండొచ్చు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఈ ఈ సినారియోకి సంబంధించి. ఎందుకంటే టవర్ ఉంది ఇక్కడ. టవర్ ఉంది అంటే అన్నీ కలిపి ఉండాలని కాదు, జస్ట్ నేను ఒక జస్ట్ ఒక చిన్న రీడింగ్ లాగా కనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాను. అలా ఏదైనా జరిగితే మాత్రం టవర్తో ప్యాషన్ ఉంది, మీకు ఇంట్రెస్ట్ ఉంది, చిన్నప్పుడు ఫ్రెండ్ ఏదో అంతా హడావుడిగా ఇష్టంగా గోయింగ్ ఫార్వర్డ్ అన్నట్లుంది. కానీ టవర్తో ఏదైనా వేరే కనెక్షన్ బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంది దీనివల్ల. కాబట్టి కొంచెం మీరు స్ట్రే స్ట్రాంగ్ ఉండాలి, I mean careful ఉండాలి. అందుకే స్ట్రెంగ్త్ కూడా, రైట్? స్ట్రెంగ్త్ అనేది ఈజీగా ఉండదు ఇక్కడ, ఏదో టఫ్ అయిన వర్క్ కాబట్టి స్ట్రెంగ్త్ అనేది చూపిస్తుంది. ఓకే, సో జస్ట్ అది మాత్రం జస్ట్ సినారియో నాకు ఒకటి కనిపించింది కాబట్టి చెప్తున్నాను ఎనీవే. సో యూనివర్స్ వచ్చేసి రొమాన్స్ అని చెప్తుంది ఇక్కడ. రొమాన్స్ అంటే ఏదో ఫిజికల్ రొమాన్స్ అలాంటిది కాదు ఇక్కడ. ఓకే, ఇది ఏంజలిక్ మెసేజ్ ఇక్కడ ఏంటి అని అంటే ఎమోషనల్లీ మీరు బ్యాలెన్స్డ్ ఉండడము. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే మీరు కపుల్స్ కనుక చూ మీరు మ్యారీడ్ కపుల్ కానీ మీ కనెక్షన్లో you know spark అనేది మిస్ అవ్వడము, ఒకరినొకరు అర్థం చేసుకోకపో చేసుకోకుండా ఉండడం, ఇలాంటిది ఏదైనా ఉంటే మళ్ళీ ఆ స్పార్క్ అనేది రావడం, మళ్ళీ ఇద్దరు కలిసి బాగుండడం అనేది. ఈవెన్ కనెక్షన్లో మీరు ఇప్పుడిప్పుడే రిలేషన్షిప్లో అలాంటి వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకు కూడా రొమాన్స్ ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకునేది అన్నట్లు అనమాట. అంటే it is not lustful energy. Okay, అంటే ఏదో జస్ట్ ఫిజికల్ అట్రాక్షన్ అలాంటిది కాకుండా డీప్ కనెక్షన్ అనమాట అనేది జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో అంతే. మీరు సినారియోస్ మాత్రం ఈ రీడింగ్కి సంబంధించి మైండ్లో అస్సలు పెట్టుకోకండి. సినారియోస్ జస్ట్ ఊరికే నాకు కనిపి నాకు ఇక్కడ ఏదైతే అనిపించిందో అది చెప్తున్నాను, ఆన్సర్స్ మాత్రం మెయిన్ అనమాట. ఓకే, ఎనీవే సో ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. యాక్చువల్ నాకు చాలా చాలా వర్క్ ఉంది ఇవాళ, అందుకే టూ రీడింగ్స్ చేద్దామని అనుకున్నాను, బట్ కుదరలేదు. సో నేను మళ్ళీ వెళ్ళి వర్క్ ఫినిష్ చేసేసేయాలి. ఎనీవే నేను మిమ్మల్ని ఇంకో రీడింగ్లో కలుస్తాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.